Preview.
కేంద్ర మోదీ ప్రభుత్వ రైతాంగ, కార్మిక ప్రజా వ్యతిరేక విధానాలకు నిరసనగా ఈ నెల పదహారున సంయుక్త కిసాన్ మోర్చా కార్మిక సంఘాల ఐక్య వేదిక పిలుపు మేరకు జరుగుతున్న గ్రామీణ భారత్ బంద్ పారిశ్రామిక సమ్మెను విజయవంతం చేయాలని రైతు, కార్మిక, కౌలు రైతు, వ్యవసాయ కార్మిక, ప్రజా సంఘాల నాయకులు పిలుపునిచ్చారు. శుక్రవారం ఏలూరులోని సిఐటియు జిల్లా కార్యాలయంలో సంయుక్త కిసాన్ మోర్చా కార్మిక సంఘాల ఐక్య వేదిక సంయుక్త జిల్లా సమావేశం బీకేఎంయు జిల్లా అధ్యక్షులు బండి వెంకటేశ్వరరావు అధ్యక్షతన జరిగింది. సిఐటియు జిల్లా ప్రధాన కార్యదర్శి డిఎన్విడి ప్రసాద్, ఐఎఫ్టియు జిల్లా ప్రధాన కార్యదర్శి బద్దా వెంకట్రావు, ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం జిల్లా కార్యదర్శి అధ్యక్షులు నిమ్మగడ్డ నరసింహ, కె శ్రీనివాస్, ఏఐకేఎంఎస్ జిల్లా అధ్యక్షులు తలారి ప్రకాష్, ఏఐటియుసి జిల్లా అధ్యక్ష కార్యదర్శులు కె కృష్ణమాచార్యులు, are Srinivas Dange తదితరులు మాట్లాడుతూ కేంద్ర మోదీ ప్రభుత్వం కార్పొరేట్లకు ఊడిగం చేస్తూ రైతాంగ కార్మిక వ్యతిరేక విధానాలు అవలంబిస్తోందని విమర్శించారు.
ఈ నెల పదహారవ తేదీన దేశవ్యాప్త గ్రామీణ బంధు, దేశవ్యాప్త పారిశ్రామిక సమ్మెని చేపట్టబోతున్నాం. ఆల్ ఇండియా సంయుక్త కిసాన్ మోర్చా, కేంద్ర కార్మిక సంఘాల, ప్రజా సంఘాల ఆధ్వర్యంలో జరుగుతున్నటువంటి ఈ యొక్క బంధు సమ్మెను కార్మిక వర్గం, కష్టజీవి వర్గం, శ్రామిక వర్గం, అదేవిధంగా విద్యార్థి యువజన వర్గం జయప్రదం చేయవలసిన కోరుతున్నాం. మోడీ షా ప్రభుత్వం తీసుకొచ్చినటువంటి ప్రజా వ్యతిరేక విధానాలకి, ఆ యొక్క విధానాలను ఖండిస్తూ జరిగేటటువంటి యొక్క బంధు సమ్మెను విజయవంతం చేయవలసిందిగా కోరుతున్నాం.
ఈ జిల్లాలో, ఏలూరు జిల్లాలో గ్రామీణ బంధు పారిశ్రామిక జయప్రదం చేయడం కోసం ఈరోజు సిఐటి ఆఫీసులో కార్మిక సంఘాలు, వ్యవసాయ కార్మిక సంఘాలు, రైతు సంఘాల ఆధ్వర్యంలో సమావేశం జరిగింది. ఈ సమావేశంలో ప్రధానంగా పదహారు తేదీన అన్ని మండల కేంద్రాలలో కార్మికులు, కర్షకులు, గ్రామీణ పేదలతో ర్యాలీలు, నిరసన కార్యక్రమం చేపట్టడం పెట్టుకోవడం జరిగింది. పట్టణ ప్రాంతాల్లో కార్మిక వర్గం, శ్రామిక వర్గం ప్రదర్శనలు, రాస్తారోకలు, వివిధ రూపాల్లో ఆందోళన కార్యక్రమం చేయాలని చెప్పేసి రూపొందించడం జరిగింది. ఈ యొక్క కార్యక్రమాల్లో గ్రామీణ ప్రాంతంలో రైతులు, గ్రామీణ పేదలు పెద్ద ఎత్తున పాల్గొనాలని, పట్టణ ప్రాంతంలో శ్రామికులు, కార్మికులు పాల్గొని తమ యొక్క నిరసన తెలియజేయాలని చెప్పేసి విజ్ఞప్తి చేస్తున్నాం.
ఈ దేశంలో పేదవాళ్ళ మీద, సామాన్య ప్రజల మీద తీవ్రమైనటువంటి భారాన్ని ప్రభుత్వం మోపుతూ ఉంది. మరోవైపు అంబానీలకి, ఆదానీలకి కోట్ల రూపాయలు రాయితీలు ఇస్తూ ఉన్నారు. అంటే ఈరోజు నరేంద్ర మోడీకి అంబానీలు, ఆదానీలు లాంటి కార్పొరేట్లు మాత్రమే కావాలా, ప్రజలు మాత్రం అవసరం లేదు. ఇటువంటి దుర్మార్గమైనటువంటి పరిపాలనే ఈ డెబ్బై సంవత్సరాల స్వతంత్ర భారతదేశంలో ఏ రోజు చూడలేదు. నరేంద్ర మోడీ పరిపాలన జరుగుతూ ఉంది. మరి ఈ విధానాలకు నిరసనగానే రేపు పదహారవ తేదీ నాడు పెద్ద ఎత్తున ఆందోళన నిర్వహిస్తా ఉన్నాం. ఈ ఆందోళనలో జిల్లాలో ఉన్నటువంటి కార్మికులు, కర్షకులు, ప్రజానీకం పెద్ద సంఖ్యలో పాల్గొనాలని విజ్ఞప్తి చేస్తున్నాం.
కాబట్టి పదహారవ తారీఖున దేశవ్యాప్తంగా జరుగుతున్న గ్రామీణ భారత్ బంద్ని విజయవంతం చేయాల్సిందిగా విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. కేంద్రంలో అధికారంలో ఉన్న నరేంద్ర మోడీ ప్రభుత్వం రైతాంగానికి లిఖిత పూర్వకంగా ఇచ్చిన ఏ ఒక్క హామీని అమలు చేయకుండా ఇవాళ దేశ రైతాంగాన్ని మోసగించిన పరిస్థితి ఉన్నది. కాబట్టి ఇట్లాంటి పరిస్థితుల్లో ఇవాళ మద్దతు ధరల గ్యారంటీ చట్టాన్ని తీసుకురావాలి. ఎందుకంటే కనీస ధరలు రాక రైతులు నష్టపోతా ఉన్నారు, అప్పుల పాలు అవుతా ఉన్నారు, ఆత్మహత్యలు చేసుకుంటా ఉన్నారు. మరి ఇట్లాంటి పరిస్థితుల్లో ఇవాళ దేశాన్ని కాపాడండి, రైతాంగాన్ని రక్షించండి అని చెప్పేసి పద్ధతుల్లో జరుగుతున్న గ్రామీణ భారత్ బంద్ విజయవంతం చేయాల్సిందిగా మేము విజ్ఞప్తి చేస్తా ఉన్నాం.
Preview.